ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల పద్దెనిమిది ధనత్రయోదశి. బంగారం కొనవలసిన పని లేదు. ఐదు రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెడుతుంది. వంద కిలోల బంగారం కొన్నట్టే కోటేశ్వర్లు అవడం ఖాయం. ఈ నెల పద్దెనిమిదో తేదీ ధనత్రయోదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజండి. ఈ రోజు లక్ష్మీదేవి పుట్టినరోజు. దేవవైద్యుడు అయినటువంటి ధనవంతరి జన్మించింది కూడా ఈ రోజే. ధనత్రయోదశి దీపావళికి రెండు రోజుల ముందే వచ్చే ఈ పండుగకు ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈరోజు దేవతలు రాక్షసులు దేవదానములు రాక్షసులు అమృత కోసం క్షీరసాగరం మదనం చేయు సమయంలో ఆ పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అంతేకాకుండా సంపదను ప్రసాదించే కల్పవృక్షము, కామధేనువు, దేవవైద్యుడు కూడా శ్రీ మహాలక్ష్మితోనే జన్మించారు. ఆ రోజే అశ్వయోజ కృష్ణ త్రయోదశి, అందుకే ధనత్రయోదశి అని పేరు వచ్చింది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా జీవితం శూన్యం. అందుకే సర్వ సంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వమానవులి కూడా ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని ఎంతో కూడా భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె యొక్క ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మికి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ రోజు అశ్వయుజ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. ధనానికి అధినాయకుడు ఉత్తర తిర్బాలకుడు కుబేరుడు. శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుని కూడా ఆరాధిస్తారు. సాధారణంగా ఈ దీపావళి లక్ష్మీ పూజను సాయంత్రం సమయాలలో ప్రదోష వేళలో వృషభ లగ్నంలో చేస్తారు. సూర్య అస్తమం అయిన తర్వాత సుమారుగా తొంభై నిమిషాలు ఈ ప్రదోష కాలం ఉంటుంది. కనుక ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మి పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. కొన్ని ప్రాంతాలలో అయితే శ్రీ మహాలక్ష్మి కుబేరుతో పాటు ధన్వంతరిని కూడా పూజిస్తారు. అలాగే ఈరోజు బంగారాలు కొనుగోలు చేస్తే గనక సంపద పొందుతారని, అదృష్టవంతులు అవుతారని ఒక నమ్మకం కూడా అండి. ఏడాది పర్వన తమకు ధనలక్ష్మి కృపకటాక్షాలు చేకూరుతాయని అందరూ కూడా అంటూ ఉంటారు. అలాగే నమ్మకం కూడా. ఇలా ఈరోజు బంగారు కొనడం వలన కుటుంబంలో అందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటారని ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఈ రోజున విలువైన వస్తువులు కనుక కొంటే ఆ వస్తువులతో పాటి లక్ష్మి అమ్మవారు కూడా మన ఇంట్లో అడుగు పెడుతుందని నమ్మకం. అందుకే ఈరోజు ఏదో ఒక చిన్న బంగారు వస్తువు అయినా సరే కొనుగోలు చేస్తారు. ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున మహిళలు బంగారం, వెండి విలువైన వస్తువును కొనుగోలు చేస్తారండి. వాటికి పసుపు కుంకుమను రాసి అమ్మవారి పాదాల చెంత ఉంచి పూలతో పూజ చేస్తారు. అందరి దగ్గర బంగారం కొనే స్తోమత అయితే ఉండదు కదండి. ఇలాంటి అద్భుతమైన రోజున ఎవరైతే ఐదు రూపాయల బిళ్ళతో ఇది కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించుకుంటారో ఇక మీరు వంద కిలోల బంగారం ఇంటికి తెచ్చుకున్నట్లే. అంత మహాపుణ్యం అనేది మీకు వస్తుందండి. ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు, కానీ ఐదు రూపాయలతో ఈ వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీరు బంగారం ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. తొందరలో బంగారం కొనుక్కుని అంత ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ ధనత్రయోదశి రోజున ఐదు రూపాయలతో ఏం కొనాలి, ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో దారిద్ర్యం మొత్తం పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. అశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధనత్రయోదశి జరుపుకుంటూ ఉంటారు. దీనిని ధనత్రయోదశి అని కూడా అంటారు. ఈ ధనత్రయోదశితోనే దీపావళి పండుగ మొదలవుతుంది. అయితే ఈ పండుగ రోజు యమదీపాలు కూడా వెలిగిస్తారు. ఇలా వెలిగిస్తే ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని ఒక నమ్మకం ఉంటుందండి. అపమృత్యు దోషం తొలగిపోతుందని విశ్వసిస్తారు. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. యమదీపం ఎలా వెలిగించుకోవాలి అంటే ధనత్రయోదశి రోజున చీకట పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించుకోవాలి. సాయంత్రం పూట ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ, ఒక రాగి నాణ్యం ఉంచి దీపం తయారు చేసుకుని చీకటి పడ్డాక గుమ్మం దగ్గర ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. మరుసటి రోజు రాగి నాణ్యాన్ని మరియు గవ్వను దీపం నుండి వెలుకు తీసి బీరువాలో లేదా ధనాన్ని ఎక్కడైనా దాచే చోట పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరుగుతుంది. వచ్చే సంవత్సరం వరకు మృత్యు గండాలు రావు. ఈ దీపాన్ని దక్షిణ వైపు యముడు కోసం పెడతారు కాబట్టి దీన్ని యమదీపం అంటారు. ఈ దీపం వలన యముడు ఇంట్లో అపమృత్యువు రాకుండా చేస్తాడు. అదేవిధంగా ఈ దీపం చనిపోయిన మన పెద్దవారికి దారి చూపుతుందని కూడా, ఈరోజు మన ఇంటికి చనిపోయిన వారు పెద్దవారు వస్తారని, వారు ఈ దీపాన్ని చూసి సంతోషిస్తారని మన పెద్దలు చెప్తూ ఉంటారు కూడా. ఇక బంగారం కొనుగోలుకు అత్యంత శుభప్రదమైన రోజులలో ధనత్రయోదశి కూడా ఒకటి అని అందరు కూడా చెప్తూ ఉంటారండి. ఈ రోజున బంగారం, ఎండి విలువైన వస్తువును తెచ్చుకుంటే చాలా మంచిది. కానీ గురుపుష్య యోగం, రవిపుష్య యోగం ఉన్న రోజులకు బంగారం కొనడానికి మంచి రోజులే. వ్యాపార సంస్థలు ధనత్రయోదశి రోజున బంగారం కొనాలని విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ దీనికి ఎటువంటి శాస్త్ర ప్రయాణం లేదండి. ధనత్రయోదశి నాడు పండితులు ఏంటంటే బ్రాహ్మణులకు వస్త్రదానం, సువర్ణదానం, ఆభరణదానం చేయడం వలన విశేషమైన ఫలితం వస్తుందని శాస్త్రాలు అయితే మనకు స్పష్టంగా చెప్తున్నాయి. కానీ బంగారం కొనమని ఎక్కడ కూడా చెప్పలేదు, ఎటువంటి ఆచారాలు లేవు. ఇక సువర్ణము అంటే లక్ష్మీదేవి ప్రతిరూపం అండి. ఆభరణము అంటే నారాయణుడి యొక్క ప్రతిరూపం. కాబట్టి వస్త్రము, సువర్ణము, సువర్ణ భరణములు ఈరోజు ఎవరైనా సరే విరివిరిగా దానం చేస్తే గనక లక్ష్మీనారాయణకు అనుగ్రహం పొందుతారు. ఈ కాలంలో ధనత్రయోదశి రోజున బంగారం కొనాలని ప్రచారం మొదలైంది. కానీ అటువంటి నియమం అయితే ఎక్కడా లేదు. ప్రపంచీకరణ నేపథ్యంలో దేశంలో కల బహుళకాంతి సంస్థల వ్యాపారాలు వచ్చాయి. కానీ లాభాలు ఆర్జించడమే ధ్యేయంగా ఉన్న సంస్థలు వాళ్ళు వ్యాపారం లాభాల కోసం అక్షయ తృతీయ, ధనత్రయోదశి రోజున బంగారం కొనాలని ప్రచారం మొదలుపెట్టారు. మన భారతదేశంలో పండుగ రోజు అంటూ ఏదైనా ఉంది అంటే అది దానం చేసిన రోజే. సంపదలు దాచుకోవడం కాకుండా ఉన్న సంపదను పుణ్యంగా మార్చుకుని వచ్చే జన్మలకు వచ్చే జన్మకు ఉపయోగించుకోవడం భారతీయుల విధానం. ధనత్రయోదశి రోజున కూడా అదే చేయాలి. బంగారం కొని దాచుకోవడం దాని కాకుండా ఉన్న దానిలో దానాలు చేయాలి. ఈ రోజు చేసే దానం, పూజ, జపం అధిక ఫలితాలు ఇస్తుంది. అందరూ కూడా గుర్తుంచుకోండి, ఈరోజు బంగారం కొనవలసిన పనే లేదు. కుదిరితే బంగారం దానం చేయండి. లేదంటే మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోండి. ఉన్న దాంట్లోనే సంతృప్తి పడితే చాలండి. కాబట్టి ఇంట్లో ఉన్న బంగారంతోనే చక్కగా పూజలు చేసుకుని యమదీపాలు వెలిగించుకోవాలండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున మీరు బంగారం కొనవలసిన పనే లేదు. మహావిష్ణు అంశ అవతారంగా అమృత కలశ వాస్తుడైన సమస్త ప్రజలకు నివారణ దొర ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఈరోజే ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జయంతి కూడా ధనత్రయోదశి రోజునే జరుపుకుంటారు. అంటే ధనత్రయోదశి రోజే లక్ష్మీదేవి జన్మించింది, అలానే ధన్వంతరి కూడా జన్మించాడు. ఈ రోజున వామనుడు కూడా బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని కూడా ఒక పాదంతో ఆక్రమించాడు అని పెద్దవారు చెప్తూ ఉంటారు. అంతేకాదండి, ఈరోజే లక్ష్మీదేవిని నరకాసురుడి చేర నుండి విముక్తురాలు చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధన అతిష్ట దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాలు చేస్తుంది.
ఇక ఈరోజే ధనానికి అధినాయకుడైన ఉత్తర దిక్పాలకుడు అయిన కుబేరుని కూడా మరియు శ్రీ మహావిష్ణువుని కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వారి ఇంట ఆరాధిస్తూ ఉంటారండి. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఆకుపచ్చ లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరించి అమ్మవారికి చక్కగా పూజించుకోండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున మీరు బంగారం కొనవలసిన అవసరమైతే లేదు. మీరు ఈరోజు కేవలం ఐదు రూపాయలు ఒక ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పును లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే మీరు కిలో బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవికి బంగారం కన్నా కూడా ఉప్పు అంటేనే ఎక్కువ ఇష్టమండి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున మీరు ఏ సమయంలో అయినా సరే కళ్ళు ఉప్పును అనగా రాళ్ళ ఉప్పును తెచ్చి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. అలానే కాకుండా పసుపు ప్యాకెట్ తెచ్చుకున్నా చాలండి. పసుపు చాలా మంగళకరమైంది, శుభకరమైంది కూడా. బంగార ఛాయ కళలో ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది కూడా. కాబట్టి ఈ రోజున ఉప్పు కానీ లేదా పసుపు ప్యాకెట్ కానీ తెచ్చుకొని ఇలా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి పూజ చేసుకుంటే ఈ రోజున ఇలా చేస్తే గనక అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ఉప్పు అయినా సరే పసుపు తెచ్చుకున్న ఏదో ఒకటి తెచ్చుకోండి. ఆ వస్తువులతోనే లక్ష్మీదేవి తక్షణం మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక మీకు అన్ని విధాలుగా మంచి అనేది జరుగుతుందండి. మన శక్తిని బట్టి మనం తెచ్చుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు పట్టిందలా బంగారం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ధనత్రయోదశి రోజున కల్లుప్పును కానీ పసుపు ప్యాకెట్ కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు దొరకకపోతే పసుపు అయినా సరే కొని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే పసుపు పసిడి రంగులో ఉంటుందండి. పసుపు శుభానికి సూచిక, పసుపు బంగారంతో సమానం అని మన పురాణాలు కూడా వర్ణిస్తూ ఉన్నాయి. పసుపు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. పసుపు లేకుండా ఏ శుభకార్యం కూడా జరగదు. బంగారం లాంటి బంగారపు ఛాయలో పసుపు వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. బంగారం కన్నా పసుపు వలన మనకు ఎక్కువగా ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున మీకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో షాప్కి వెళ్ళి ఉప్పు కానీ పసుపు కానీ కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఇలా ఈ రోజు చేస్తే కోటి రూపాయల బంగారం కొన్నంత అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుందని, ఆ వస్తువులతోనే లక్ష్మీదేవి అమ్మవారు కూడా అడుగు పెడుతుందని మీరు నమ్మండి. మీకున్న అప్పుల బాధలు తిరిగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, పట్టిందల బంగారం అవుతుంది. కనుక ధనత్రయోదశి రోజున కల్లుప్పును కానీ లేదా పసుపు ప్యాకెట్ని కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఏంటంటే వంద కేజీల బంగారం కొన్న ఫలితం వస్తుందండి.
మీకు ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. ధన సమస్యలు ఉన్నా పోతాయి, కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీరు అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవిస్తారు. అలానే ఒక పురాణ కథ ప్రకారం పాలకడలిలో శేషతలపై ప్రవహించే శ్రీ మహావిష్ణువు చెంత ఉండే శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు భూమిపైకి వచ్చిన రోజు త్రయోదశిగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కలియుగం ప్రారంభమైన తర్వాత బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఎవరు గొప్పవారు అన్న విషయాన్ని తెలుసుకునేందుకు భృగుమహర్షి వారు విష్ణువు నివాసనం అయిన వైకుంఠానికి చేరుతాడు. అక్కడ తనను గమనించని లక్ష్మీ విష్ణువులను చూసి కోపంతో శ్రీహరి వక్షస్థలాన్ని కాలితో తంతాడు. అయినా సరే విష్ణువు ఆయన్ను క్షమించమని అడుగుతాడు. కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడి భృగుమహర్షి అరికాల్లో ఉన్న కంటిని చిలిమివేసి ఆయనలో ఉన్న కోపాన్ని, అహంకారాన్ని, గర్వాన్ని హరిస్తాడు. ఇక ఇది చూసిన లక్ష్మీ అమ్మవారు తన భర్త మహర్షి పాదాలు పట్టుకోవడం, తన నివాసనమైన విష్ణు గుండెలపై కాలుతో తన్నడం నచ్చని లక్ష్మీ అమ్మవారు ఏంటంటే అలిగి భూమిపైకి వచ్చేస్తుంది. అశ్వయుజ బహుళ త్రయోదశి నాడే ఆమె భూమిపై ఉన్న కరవీర పురాణానికి చేరుకుంటుంది. లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన విషయాన్ని గమనించిన కుబేరుడు వెంటనే ఆమెను పూజించి లక్ష్మీదేవి కరుణను పొందుతాడు. లక్ష్మీ వచ్చినదిన త్రయోదశి కాబట్టి అది ధన త్రయోదశి అయింది. ఇక ఈ ధన త్రయోదశి రోజున చూచిగా స్నానాలు ముగించుకున్న తర్వాత ఏమీ లేని పేదలకు భోజనం పెట్టాలి. ఇంట్లో ఉన్న ఆడపిల్లలను లక్ష్మీ స్వరూపాలుగా భావించి వారికి కానుకలు ఇవ్వాలి. ఇక లక్ష్మీదేవిని స్వర్ణ పుష్పాలతో అర్పించాలి. స్వర్ణ పుష్పాలు లేనివారు బంగారం లాంటి మీ మనసుతో అర్పిస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ కూడా చేర్చండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.